ఈపీఎఫ్ ఇప్పుడు కొన్ని కొత్త నియమాలని ప్రవేశపెట్టింది. దాంతో పీఎఫ్ అకౌంట్ ఉన్న ప్రతి ఉద్యోగి ఎంప్లాయర్ వాటాతో కలిపి మొత్తం 100% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఇందుకు ముఖ్య అవసరాలు, గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులు అని మూడు విధాలుగా ఈ డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే చదువు, పెళ్లి కోసం విత్డ్రా పరిమితులు పెంచి కనీస సర్వీస్ 12 నెలలకి తగ్గించింది. ఇక ఖాతాలో 25% బ్యాలెన్స్ ఉంచితే 8.25% వడ్డీ రేటుతో రిటైర్మెంట్ ప్రయోజనాలు కొనసాగనున్నాయి. ఈ పండుగ సీజన్లో బైక్స్ కొనాలనుకునే వారికి బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు రుణాల పేరుతో బంపర్ ఆఫర్ ఇస్తున్నాయి. వడ్డీ రేట్లు, ఫీజులు, late payments, free payments, free closure వంటి కొన్ని వివరాలు ముందే పరిశీలించి లోన్ కోసం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. దాంతో ఆయా బ్యాంకులు వెహికల్ రేట్లో 80 to 90% డబ్బుని లోన్గా ఇవ్వనున్నాయి. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే క్రెడిట్ స్కోర్ 750 పైగా ఉన్నవారికి ఈ లోన్స్ తక్కువ వడ్డీతో తొందరగా అప్రూవ్ అవుతుంది. క్రెడిట్ కార్డ్ యూజర్స్ కి హెచ్చరిక. పండుగల సమయంలో డబ్బుల అవసరాల కోసం క్రెడిట్ కార్డ్ని వాడకూడదు. ఎందుకంటే అధిక వడ్డీ ఛార్జెస్ వెంటనే ప్రారంభమవుతాయి. అయితే బిల్లులో కనీస చెల్లింపు ఉపయోగించొచ్చు, కానీ మొత్తం బాకీపై వడ్డీ పడుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు బిల్ అమౌంట్ మాక్సిమం చెల్లించడం మంచిది. అలాగే బిల్లులు సకాలంలో చెల్లిస్తూ బడ్జెట్ని పరిగణలోకి తీసుకుని మాత్రమే కొనుగోలు చేయాలి. ఒకవేళ ఈఎంఐ ఆప్షన్ ఉంటే వడ్డీ రేట్ని చూసి ఖర్చుని సెట్ చేసుకోవాలి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికరంగా మారగా ఎమ్మెల్యే రాజాసింగ్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీజేపీ ఓడిపోతుందంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల్లో ప్రధాన పార్టీలు, చిన్న పార్టీలు, నిరసనకారులు బరిలోకి దిగుతూ ఉండగా కాంగ్రెస్ ఈసారి కూడా ఖచ్చితంగా అధికారంలోకి రావాలని అభివృద్ధి పనులు మొదలుపెట్టి టికెట్ ఎంపికలో వ్యూహాత్మకంగా ఉంది. చిత్తూరు జిల్లా పూతలపట్టుకు చెందిన దినేష్ అనే యువకుడు టీడీపీపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ తన సెల్ఫీ వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. తాను టీడీపీకి ఓటేసినా కూడా తనకి న్యాయం జరగలేదని, ఈ విషయంగా పోలీస్ స్టేషన్లో చిత్రహింసలకి కూడా గురయ్యానని, కొంతమంది రాజకీయ నాయకుల వల్ల తన కుటుంబానికి ప్రాణహాని ఉందని, ప్రజలెవరూ టీడీపీకి ఓటేయకూడదని హెచ్చరించాడు. దాంతో ఈ వీడియో ప్రస్తుతం పూతలపట్టులో చర్చనీయాంశంగా అయితే మారింది. Andhra Pradesh ప్రభుత్వం ఢిల్లీలో గూగుల్తో 1 gigawatt hyper scale data centre కోసం చారిత్రక ఒప్పందం కుదుర్చుకోగా తాజ్ మాన్ సింగ్ హోటల్లో జరిగిన ఈ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు, నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్, నారా లోకేష్, గూగుల్ ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ క్రమంలో వైజాగ్ ని ఏఐ సిటీగా మారుస్తూ గూగుల్ $15 బిలియన్ పెట్టుబడి పెట్టనుండగా ఈ ప్రాజెక్టు ద్వారా 10,518 కోట్ల రూపాయల జీఎస్డీ వృద్ధి, 1,88,000 ఉద్యోగాలైతే రానున్నాయి. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలంలోని ఓ ప్రభుత్వ పాఠశాలలో ప్రభాకర్ రావు అనే టీచర్ 3 ఏళ్ల నుంచి ఓ అబ్బాయిపై లైంగిక వేధింపులు నిర్వహించిన విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దసరా సెలవుల తర్వాత అబ్బాయి స్కూలుకెళ్లకపోవడంతో తల్లిదండ్రులకు అసలు విషయం తెలిసి పోలీసులకు కంప్లైంట్ ఇవ్వగా దొరికిపోయానని ఆ టీచర్ పురుగు మందు తాగి ఆత్మహత్యాయత్నం చేసుకోవడంతో చికిత్సలో ఉండగానే సోమవారం మృతి చెందాడు. ఇక ఈ ఘటనతో ప్రిన్సిపల్ కూడా రాజీనామా చేశారు. దేశ వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడుతున్న వాంటెడ్ నిందితుడు తౌసిఫ్ షేక్ ని Andhra Pradesh పోలీసులు మహారాష్ట్ర ఏటీఎస్ కోవర్ట్ ఆపరేషన్లో మాలేగావ్లో అరెస్ట్ చేశారు. ఈ తౌసిఫ్ పై ఆంధ్రాలో పలు కేసులుండగా అతడు తీవ్రవాద కార్యక్రమాల్లో పాల్గొంటూ కొంతమంది ఫారినర్స్ తో కూడా సంబంధాలు కలిగి ఉన్నాడని అధికారులు తెలిపారు. బ్యాంకులకి వేల కోట్ల రూపాయలుగా వేసి బ్రిటన్లో ఉన్న విజయ్ మాల్యా భారత బ్యాంకులపై తీవ్ర విమర్శలు చేశారు. 14,100 కోట్ల రూపాయల రికవరీ వివరాలు దాచిపెట్టారని, తాను పూర్తి రుణం చెల్లించినప్పటికీ రికవరీ ప్రక్రియ కొనసాగుతుందని బ్యాంకులపై ఫైర్ అవుతూ ఇప్పటికీ 10,200 కోట్ల రూపాయలకు పైగా చెల్లించారని పేర్కొంటూ అకౌంట్ స్టేట్మెంట్లు ఇవ్వాలని కోరారు. పూర్తి వివరాలు బయట పెట్టే వరకు యూకేలో చట్టపరమైన చర్యలు తీసుకోనని ఇటీవల కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల కోసం మహాగఠ్ బంధన్లో సీట్ల సర్దుబాటు పూర్తయింది. ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ పాట్నాకు వెళ్లగా ఈ విషయం పార్టీ శ్రేణులకు తెలియడంతో ఆయన నివాసంలో కోలాహలం ఏర్పడింది. అలాగే ఎల్లో కవర్లో అభ్యర్థిత్వ పత్రాలు చుట్టారన్న ప్రచారం కూడా నడిచినప్పటికీ దాని గురించి ఎలాంటి స్పష్టత అయితే రాలేదు. అమెరికా చెన్నై ఉద్రిక్తతలు, ఆర్థిక అనిశ్చితలు, పండుగ సీజన్ కారణంగా దేశీయ మార్కెట్లో బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరాయి. హైదరాబాద్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,850 రూపాయలు కాగా 22 క్యారెట్లది 1,17,780 రూపాయలుగా ఉంది. ఇక వెండి కిలో 1,85,000 రూపాయలకి చేరింది. అయితే సెప్టెంబర్లో గోల్డ్ ఈటీఎఫ్లలో 8,363 కోట్ల రూపాయలు పెట్టుబడులు రాగా నిపుణుల ప్రకారం బంగారం ధర త్వరలో 1,50,000 రూపాయలకి చేరే అవకాశం అయితే కనిపిస్తోంది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశంలో బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే పాకిస్తాన్ను ఉద్దేశించి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. పాక్ ఐక్యరాజ్య సమితి ఎజెండాను ఉల్లంఘిస్తోందని, ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందని, ఆ చర్యల వల్లే ఆఫ్ఘనిస్తాన్ భారతదేశంలోని యువత లక్ష్యంగా చేరుతున్నారని అన్నారు. అలాగే పాక్ ని ఇలాంటి ఉపన్యాసాలు ఆపి ముందు తమ దేశంలోని సమస్యలను పరిష్కరించుకోవాలని దూబే కోరారు. ఈజిప్ట్లో ఇజ్రాయిల్ హమాస్ యుద్ధం ముగింపుకి శాంతి ఒప్పందం కుదిరింది. ఈ సందర్భంగా పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ట్రంప్ ని ప్రశంసలతో ముంచెత్తి గాజా శాంతికి ఆయన కృషికి పొగిడారు. ఇక భారత్ పాక్ మధ్య ఘర్షణని కూడా ట్రంప్ ఆపారని ఆయన్ని నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసినట్లు వెల్లడించారు. అయితే షరీఫ్ మాటలకి ట్రంప్ నవ్వుతూ ఇక నేను మాట్లాడాల్సింది లేదు అని ఫన్నీగా చెప్పడంతో అందరూ నవ్వుకున్నారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ H-1B visa ఫీజుని $1,00,000 పెంచిన తర్వాత టెక్ కంపెనీల్లో గందరగోళం చోటు చేసుకుందని టీసీఎస్ సీఈఓ కె కృతివాసన్ తెలిపారు. ఇక ఈ ఏడాది కొత్త H-1B ఉద్యోగుల నియామకం లేదని, స్థానిక అమెరికన్ ఉద్యోగుల నియామకాల్ని మాత్రమే కొనసాగిస్తామని ఆయన చెప్పారు. ఇందుకుగాను కంపెనీ ఇప్పటికే అమెరికాలో ఉన్న 2% మంది ఉద్యోగుల్ని తొలగించి వారందరికీ మంచి ప్యాకేజ్ ఇచ్చినట్లు ఆయన చెప్పారు. అలాగే టీసీఎస్ ఏఐ డేటా సెంటర్స్ లో $7 బిలియన్ పెట్టుబడి పెట్టనుందని చెప్పారు. సెలబ్రిటీ టాక్ షో టూ మచ్ లో తను చేసిన వ్యాఖ్యలు వివాదంగా మారడంతో కాజోల్ దీనిపై స్పందించింది. ప్రతి వృత్తిని గౌరవిస్తానని, తన వ్యాఖ్యలు తప్పుగా అర్థం చేసుకున్నారని, నటీనటులు పని నిరంతరం ఒత్తిడిలో కూడినదని, షూటింగులో బ్రేకులు లేకుండా ఎప్పుడూ అందుబాటులో ఉండాలని తెలిపింది. ఇక ఇతర ఉద్యోగాల్లా విశ్రాంతి లేదా టీ బ్రేకులు లేవని, ప్రతి క్షణం నటీనటులపై అందరి దృష్టి ఉంటుందని చెప్పుకొచ్చింది. జాతీయ అవార్డు పొందినప్పుడు ప్రేక్షకుల అంగీకారం గొప్పగా అనిపించిందని, చిన్న పురస్కారాలైనా కూడా తన గౌరవం, గుర్తింపు ముఖ్యమని రాణి ముఖర్జీ చెప్పింది. హిచ్కి షూటింగ్ సమయంలో తన 14 నెలల కూతురికి పాలిచ్చే క్రమంలో కూడా టైంకి వాల్యూ ఇస్తూ సినిమాల్లో నటించానని ఆమె చెప్పింది. సినిమా ఇండస్ట్రీలో ఎప్పటికప్పుడు కొత్త విషయాల్ని నేర్చుకుంటూ తనని మెరుగుపరుచుకుంటానని ఇండైరెక్ట్గా దీపికా పదుకొణె మీద విమర్శలు చేసింది. British pop singer Edward Sheeran ఉన్నట్టుండి సౌత్ మ్యూజిక్ పై ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఇప్పటికే తన కాన్సర్ట్లలో తెలుగు పాటలు పాడిన ఇతను ఇప్పుడు తమిళ మ్యూజిక్ డైరెక్టర్ సంతోష్ నారాయణ్ ఆల్బంలో పాట పాడనున్నాడు. ఈ ఇంటర్నేషనల్ ఆల్బంలో సంతోష్ కుమార్తె the Kerala rapper Hanuman కైండ్లు కలిసి పనిచేయబోతున్నారు. వెస్టిండీస్తో జరిగిన రెండో టెస్టులో భారత్ 7 వికెట్ల తేడాతో గెలిచి సిరీస్ను 2-0తో క్లీన్ స్వీప్ చేసింది. ఈ మ్యాచ్లో కేఎల్ రాహుల్ హాఫ్ సెంచరీ సాధించగా కుల్దీప్ యాదవ్ 5 వికెట్లు, జడేజా 3 వికెట్లు తీసి భారత్ 121 పరుగుల లక్ష్యాన్ని సులభంగా ఛేదించేలా చేశారు. ఇక విండీస్ రెండో ఇన్నింగ్స్లో కాంబెల్, షై హోప్ సెంచరీలు సాధించగా Kuldeep player of the match, అలాగే Jadeja player of the series అవార్డులను గెలుచుకున్నారు. అక్టోబర్ 19న పెర్త్లో భారత్ ఆసీస్ల మధ్య తొలి వన్డే జరగనుండగా ఈ మ్యాచ్కి ముందు leg spinner Adam Zampa, wicket keeper Josh Inglis ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయర్స్ డ్రాప్ అవ్వడంతో ఆస్ట్రేలియా గట్టి షాక్ తగిలింది. జంపా తన భార్య రెండో బిడ్డకి జన్మనివ్వనుండగా ఇంగ్లీష్ కాలి కండరాల గాయం నుంచి ఇంకా కోలుకోకపోవడంతో వీళ్లు తమ తొలి మ్యాచ్కి దూరమయ్యారు. ఇక వీరిద్దరి స్థానాలని మాథ్యూ కున్మెన్, జోష్ ఫిలిప్లు భర్తీ చేయనున్నారు. అక్టోబర్ 19 నుంచి భారత్ ఆస్ట్రేలియా వన్డే సిరీస్ ప్రారంభమవగా ఈ సిరీస్ కి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు మళ్లీ జట్టులోకి వచ్చారు. కొత్త వన్డే కెప్టెన్ శుభ్మన్ గిల్ కి మాజీ ఆటగాడు పార్థవ్ పటేల్ సలహా ఇస్తూ రోహిత్, కోహ్లీలు ఎక్స్పీరియన్స్ ప్లేయర్స్ కాబట్టి వారిపై ఎక్కువ దృష్టి పెట్టొద్దని చెప్పాడు. అలాగే గిల్ 2017 ప్రపంచ కప్ ఆడే ముందు విజయ్ హజారే టోర్నీ కూడా ఆడాలని సలహా ఇచ్చాడు. ఇవి ఇవాళ news updates. Thanks for watching.